ఫ్రంట్ నెక్ కి ప్లస్ 2 ఇంచెస్ చేసుకోవాలి. మన డ్రెస్సెస్ కి చిన్నపిల్లల వాటికైతే మైనస్ చేసాము. Back neck front neck plus 2 inches చేసుకోవాలి. మనం ఫ్రంట్ 6 తీసుకుంటే 6 + 2, మనం ఫ్రంట్ 5 తీసుకుంటే 5 + 2. ఇది ఎందుకు? డ్రెస్ ఫ్రీగా ఎక్కడానికి. మనం బ్యాక్ ఓపెన్ పెట్టట్లా కదా డ్రెస్సెస్ కి, సో డ్రెస్ కన్వీనియంట్ గా ఎక్కాలి అంటే 5 + 2. అండ్ డ్రెస్సెస్ కి ఎట్లా ఉంటది, షోల్డర్ నుంచి మన బాడీ బ్లాక్ కంటే కిందకు వచ్చేప్పటికి చాక్స్ వస్తాయి. అందరికీ ఐడియా ఉందిగా, కటింగ్స్ are slits, ఒక్కో ఏరియాని బట్టి ఒక్కోలా అంటారు. స్లిట్స్ వస్తాయి. అవి ఎలా వస్తాయి, ఎన్నెన్ని ఇంచెస్ కి ఏమేమి డిఫరెన్స్ వస్తాయి చూద్దాం. ఇప్పుడు ఇందాక మనకు వచ్చిన రిక్వైర్డ్ లూజ్ ఎంత, 11. పేపర్ ఓపెన్ చేస్తే మొత్తం 22 ఉండాలి. సో ఈ లూజ్ మొత్తం 22. మన షోల్డర్ నుంచి మన బాడీ బ్లాక్ యొక్క లెంత్ ప్లస్ 5 ఇంచెస్ తీసుకుంటే వచ్చిన దాన్ని స్లిట్స్ కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ నుంచి 20 ఇంచెస్ డౌన్ కి స్లిట్స్ మార్క్ చేసుకోవాలి. సో ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి ఇక్కడికి 20 ఇంచెస్ ఉందనుకో, ఇక్కడ నుంచి ఇక్కడికి స్లిట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. అండ్ డ్రెస్సెస్ యొక్క షేపు బాడీకి ఫిట్గా ఉండేలా పెట్టుకుంటాము. అండ్ మనకి ఇక్కడ బాడీ వెడల్పు ఎక్కువ ఉంటది, కిందకు వచ్చేప్పటికి నడుము దగ్గరకు వచ్చేప్పటికి సన్నం వస్తది. అది ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే స్లిట్స్ కి ఇందాక షోల్డర్ నుంచి 20 ఇంచెస్ తీసుకున్నాం. నడుము దగ్గర షేప్ రావడానికి ఆర్మ్ హోల్ డౌన్ నుంచి 7.5 ఇంచెస్ కిందకి ఆర్మ్ హోల్ ఇక్కడ నుంచి టేప్ స్టార్ట్ చేసుకొని 7.5 ఇంచెస్ కిందకి 1 ఇంచ్ మైనస్ చేసుకోవాలి. మనం తీసుకున్న లూజ్ లో 1 ఇంచ్ మైనస్ చేసుకోవాలి. మనం మార్కింగ్స్ అనేవి ఫోల్డింగ్ సైడ్ నుంచి మార్క్ చేస్తాం కాబట్టి రెండు పక్కల 1 1 2 ఇంచెస్ తగ్గుతుంది. సో ఇక్కడ 22 వస్తే 7.5 ఇంచెస్ డౌన్ కి 20 రావాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కర్వ్ పెరుగుతూ ఇక్కడికి వచ్చేప్పటికి టోటల్ 7.5 ఇంచెస్ డౌన్ కి వచ్చేప్పటికి టోటల్ 1 ఇంచ్ మైనస్ అవ్వాలి. అలాగే ఈ కర్వ్ ఇక్కడ కూడా తేలుతూ మనం స్లిట్స్ పెట్టుకున్న దానికి వచ్చేయాలి. ఎలా వచ్చింది? ఇలా అప్వర్డ్స్ కర్వ్. ఇప్పుడు ఇది చూడండి ఎలా ఉంది, అర్ధచంద్రాకారం ఎట్లా వస్తుందో అట్లా ఇట్లా సైడ్స్ రావాలి. అప్పుడు మనకి షేప్ బాడీ ఫిట్టింగ్ కరెక్ట్ గా వస్తుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా చూడండి, టోటల్ లెంత్ అనేది 40 తీసుకుంటే, షోల్డర్ నుంచి 40 తీసుకుంటే మనకి ఖర్చులు పోను ప్రిపేర్ అయ్యేప్పటికి 37.5 are 38 prepare అవుతుంది డ్రెస్. షోల్డర్ నుంచి 20 ఇంచెస్ డౌన్ కి మనము స్లిట్స్ కి మార్క్ చేసుకుంటాము. ఆర్మ్ హోల్ డౌన్ నుంచి 7.5 ఇంచెస్ కిందకి 1 ఇంచ్ మైనస్ డ్రా చేసుకొని ఇలా షేప్ డ్రా చేసుకుంటాము. ఇలా షేప్ డ్రా చేసుకున్నాక కటింగ్ చేస్తాం. షోల్డరు, ఆర్మ్ హోల్ ఇవన్నీ మనం పైన ఎంత లూజ్ తీసుకున్నామో అలా లూజ్ తీసుకొని మనం ఐటమ్ కి ఎలా మార్క్ చేస్తామో సేమ్ దీనికి కూడా అలాగే మార్క్ చేసుకుంటాము. అర్థమైందా? ఏమన్నా డౌట్స్ ఉన్నాయా? వన్ బై వన్ హ్యాండ్స్, అదే హ్యాండ్స్ రైజ్ చేయండి, నేను వన్ బై వన్ పిలుస్తాను డౌట్స్ ఉన్నవాళ్ళు. పంజాబీ డ్రెస్ యొక్క టాప్ షేప్ ఇలా ఉంటది. షోల్డర్ నుంచి 20 ఇంచెస్ డౌన్ కి మనం స్లిట్స్ కోసం మార్క్ చేసుకుంటాము. అండ్ మనకి నడుం దగ్గర సన్నగా ఉంటది, పైన చెస్ట్ దగ్గర విడ్త్ ఎక్కువ ఉంటది. సో నడుం దగ్గర షేప్ రావాలి కాబట్టి ఆర్మ్ హోల్ డౌన్ నుంచి, ఆర్మ్ హోల్ కింద నుంచి 7.5 ఇంచెస్ కిందకి 1 ఇంచ్ మైనస్ చేసుకొని పైనుంచి లైన్ డ్రా చేసుకుంటాము. డ్రా చేసుకొని కింద మార్క్ చేసుకున్న 21 అదే 20 ఇంచెస్ దగ్గరికి కలుపుకుంటాము. అండ్ నెక్స్ట్
అంటే చేయాలి మేడం?
చెప్పండి రేణుక గారు, అర్థం కాల మీ వాయిస్.
మనకి లూజ్ ఉంటుంది కదా మేడం, రిక్వైర్డ్ లూజ్ ఉంది కదా మేడం.
వాయిస్ బ్రేక్ అయిపోతుందండి, 1 సెకండ్ కంప్లీట్ అయ్యాక అడుగుదు. అండ్ 20 ఇంచెస్ కి స్లిట్స్ కోసం మార్క్ చేసుకుంటాం కదా, స్లిట్స్ కోసం మార్క్ చేసుకున్నప్పుడు ఇక్కడ 22 వచ్చిందనుకో, ఇక్కడ టోటల్ 24 రావాలి. అంటే మనం ఫోల్డింగ్ పేపర్ మీద మార్క్ చేసేప్పుడు దీన్ని 11 గా తీసుకుంటాము, 24 ని 12 గా తీసుకుంటాము. పైన మనం చెస్ట్ యొక్క రౌండ్ బేస్ చేసుకుని తీసుకున్న లూజ్ కంటే 1 ఇంచ్ కింద పెంచుకోవాలి. ఎందుకోసం? స్లిట్స్ ఇక్కడ ఇలా మడిచి కుడతాం కదా, ఎడ్జెస్ లో ఇలా మడిచి కుట్టుకుంటాం కదా, దానికోసం కిందకి వచ్చేప్పటికి 1 ఇంచ్ పెరగాలి.
మేడం, ఆర్మ్ హోల్ ఎలా తీసుకోవాలి?
ఆర్మ్ హోల్ మనకి వచ్చిన షోల్డర్ ప్లస్ హాఫ్ ఇంచ్ చేస్తే వచ్చిన నెంబర్ ని ఆర్మ్ హోల్ గా తీసుకుంటాం. మనము లూజ్ క్యాలిక్యులేట్ చేసుకొని ఒక స్మాల్ నెంబర్ మనం మార్క్ చేసుకోవడానికి ఉండే స్మాల్ నెంబర్ గా డివైడ్ చేసుకున్నాం కదా, ఆ లూజ్ డివైడెడ్ బై 2 చేస్తే వచ్చింది షోల్డర్. షోల్డర్ ఎంత అయితే వచ్చిందో ఆ నెంబర్ కి హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే దాన్ని వచ్చిన దాన్ని ఆర్మ్ హోల్ అంటాము. 5.5 కి హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే 6 వస్తుంది, దాన్ని ఆర్మ్ హోల్ అంటాము. చిన్న పిల్లలకైతే షోల్డర్ -1 చెప్పా, పెద్దవాళ్ళకి మినిమం 6 అనేది నెక్. 6 డీప్ నెక్స్ యూజ్ చెయ్యము అనుకున్న వాళ్ళు 5 are 5.5 me requirement ని బట్టి మార్క్ చేసుకోవచ్చు. బ్యాక్ నెక్ ప్రాసెస్ వచ్చి మనం తీసుకున్న ఫ్రంట్ నెక్ ప్లస్ 2 ఇంచెస్.